నా నమస్కారాలు కోవిడ్ వారియర్స్గా పనిచేస్తున్న కాంట్రాక్ట్ నర్సులు చేస్తున్న ఈ నిరసన ప్రభుత్వాన్ని మేలుకొల్పి మన దగ్గర న్యాయం చేయాలని సంకల్పంతో చేస్తాను తప్ప ప్రభుత్వం పైన పోరాడే ఉద్దేశం వాళ్ళకి ఎటువంటి లేదు మనం చేస్తున్నాం ముఖ్యంగా ఇది ప్రజా ప్రభుత్వం చంద్రబాబు పవన్ కళ్యాణ్ నేతృత్వం కాంట్రాక్ట్ నర్సులకి న్యాయం జరుగుతుందని చెప్పి పదకొండు వేల ఐదు వందల మంది ఆశాభావం వ్యక్తం చేస్తారు మరి రోజు ఈ జీవో నూట పదిహేను తీసుకొచ్చి కాంట్రాక్ట్ నర్సరీ పైన లేనిపోయిన దుమారం లేకుండా మన చేస్తారు ఇవాళ ఎవరైతే సచివాలయంలో ఏ నౌన్గా ఉన్నారో వాళ్ళు ఎంపీహెచ్డబ్ల్యూగా ట్రైనింగ్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్ చదువుకున్న డిగ్రీ చేస్తున్నాయి పీజీ చేస్తున్న పిహెచ్తో సరి సవాళ్ళం కాదని మనం చేస్తారు ఎందుకంటే ఈరోజు గడిచిన పదిహేను సంవత్సరాలుగా వీళ్ళు నిస్వార్థంగా సేవలు అందించారు తప్ప ఏది ఆశించలేదు ఏది కోల్పోలేదు ఈరోజు అనవసరంగా జియో నెంబర్ నూట పదిహేను తీసుకొచ్చి లేని చిచ్చుని ప్రభుత్వం మంటలు తప్ప దీనికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని కాంట్రాక్ట్ నర్సులు నిరసన తెలియజేస్తున్నారు ఇవాళ ఆరో రోజు అయినా సరే వాళ్ళు విధులు బహిష్కరణ చేయలేదు వాళ్ళు విధులు నిర్వహిస్తూనే మిగతా షిఫ్ట్లో ఉన్న వాళ్ళ నర్సులు దీని నెరలు తెలియజేస్తారు తప్ప ఈ రోజు కూడా వాళ్ళు విధులు బహిష్కరణ చేయలేదు వారి పేషెంట్లకి ప్రాధాన్యత ఇస్తారు తప్ప నేను కోరుతుంది ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని దయచేసి సానుకూలంగా స్పందించండి వాళ్ళు మీరు న్యాయం చేస్తారని భరోసాతో ఉన్నారు మరి ఈ జీవో ఎందుకు తెచ్చారో కాలే ఒక చిచ్చుగా రాష్ట్రం అంతా మిగులుతుంది ఇలా ఏ జిల్లా చూస్తున్నా ప్రతి హాస్పిటల్ దగ్గర ఇదే వాతావరణం నడుస్తుంది దీన్ని ఇంకా పెద్ద చేయకుండా దీన్ని పరిష్కార మార్గం చూపించమని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నారు అలాగే నిన్న రుజా హాస్పిటల్లో ఒక హెడ్ నర్స్ చంద్రకళ ఆవేదనతో మాట్లాడే మాటలు సూపరింటెండెంట్ నోటీస్ అవకాశం తెచ్చారు ఈరోజు వాళ్ళ ఆవేదనతో ఆక్రోషంతో బాధతో మాట్లాడుతున్నారు తప్ప ఎవరో ఏ ఎన్నములకి వాళ్ళకి వ్యతిరేకం కాదు కేవలం వాళ్ళు సచివాలయంగా నియమించి వాళ్ళు ఈవేళ ప్రమోషన్స్ ఇస్తున్నారంటే పదిహేను సంవత్సరాలుగా వీళ్ళు చేసిన సేవలు వీళ్ళకున్న ఎక్స్పీరియన్స్ వాళ్ళకి లేదని భావన అంతేగాని ఏ మాత్రం ఇటు చదువుకున్న పీజీలు చేస్తే పీజీ చేస్తా వారితో సరిసమానం కాదనేది కాంట్రాక్టర్స్ వాళ్ళ మనోభావం అంతా వాళ్ళ మీద ఏం చేస్తారో చేసుకోండి కానీ ప్రాధాన్యత మాత్రం కాంట్రాక్ట్ నర్సులు ఇచ్చి వీళ్ళకి మేలు చేయమని ఇది ప్రజా ప్రభుత్వం అని వాళ్ళందరూ భావిస్తారు కాబట్టి అన్ని వర్గాల ప్రజలు ఇది మన ప్రభుత్వం మన మేలుకోలి ప్రభుత్వం అనే భావంతో ఉన్నారు కాబట్టి ప్రజలు కాంట్రాక్ట్ నర్స్ ఇదే కోరుకుంటారు అందువల్ల దయచేసి వాళ్ళ ఏదైతే చేస్తున్నారో ఈ నిరసన కార్యక్రమాల్ని స్వస్థ పలికిలాగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ముందుకు రావాలి ఇది ఎక్కడోదో ఫుల్ స్టాప్ పెట్టాలి అనవసరంగా దీని ఇష్యూడు ఇంకా పెద్దలు జరగకుండా ఇక్కడితో అయినా సరే సమస్యని శాంతియుతంగా పరిష్కారం చేసి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని తెలుగు శక్తి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనవలు చేసుకుంటున్నారు జైహింద్